Welcome to burning topic. నేను నేత్ర. సంతోష్, నిర్మల్ జిల్లా, వయసు ఇరవై మూడు. నెల క్రితం అంటే జూన్ ఇరవై రెండున దుబాయ్కి వెళ్ళాడు కుటుంబాన్ని పోషించడం కోసం. జూన్ ఇరవై ఏడున శవమయ్యాడు. జూలై ఆరున సంతోష్ డెడ్ బాడీ హైదరాబాద్కు వచ్చింది. జస్ట్ పదిహేను రోజుల్లో తల్లకిందులైంది ఆ కుటుంబం పరిస్థితి. కారణం కల్తీ కల్లు. ఊళ్ళో ఉంటే కల్తీ కల్లుకు బానిసవుతున్నాడని దూరంగా పంపిస్తేనైనా ఎంతో కొంత సంపాదించి ఆసరాగా ఉంటాడని దుబాయ్ పంపించింది సంతోష్ భార్య. దుబాయ్లో అడుగు పెట్టిన కొన్ని గంటలకే అతనికి మతి తప్పింది. అల్లాడిపోయాడు కల్తీ కల్లు కోసం. ఆ నెక్స్ట్ రోజే రూమ్లో ఉండాల్సిన సంతోష్ ఎక్కడికో వెళ్ళిపోయాడని తెలిసింది. మూడు రోజులకు చావు కబురు అందింది. కారణం గుల్ఫామ్ కల్లు. ఇది ఒక్క సంతోష్ కథ మాత్రమే కాదు, తెలంగాణలో అడుగడుగున ఇలా ప్రాణాలు కోల్పోయిన సంతోష్లు కనిపిస్తారు. ఖానాపూర్కు చెందిన అరవింద్, నిర్మల్ జిల్లా వాసి శ్రీనివాస్, ఆర్మూర్కు చెందిన నాగార్జున, వీళ్ళంతా కల్తీ కల్లు బాధితులే. అసలేం జరుగుతోంది తెలంగాణలో? నిఘా లేదా? పటిష్ట వ్యవస్థ ఉన్నా పట్టించుకోలేదా? కల్తీ కల్లుతో బానిసలవుతున్నా పట్టింపు లేదా? ప్రాణాలు పోయాక మాత్రమే యంత్రాంగంలో కదలికొస్తోందా? అసలు కల్తీ కల్లు ఎంత ప్రమాదకారి? కంప్లీట్ డీటెయిల్స్ ఇవాల్టి బర్నింగ్ టాపిక్లో. అనుకుంటాం గానీ డ్రగ్స్, గంజాయి, ఇతర మత్తు పదార్థాలే ప్రమాదకరమని, కల్తీ కల్లు కూడా అంతే ప్రమాదకారి. కొకైన్, గాంజాపై ఉక్కుపాదం మోపుతున్నారు అధికారులు. తెలంగాణలో డ్రగ్స్ ఉనికే ఉండకూడదని. మరి ఆల్ఫ్రాజోలం, డైజోఫామ్, క్లోరోహైడ్రేట్ పై కనిపిస్తోందా అంతటి సీరియస్నెస్? ఎస్, వాటిపైన నిఘా పెడుతున్నామని చెప్పడమే నిజమైతే కల్తీ కల్లు బాధితులు ఇంతమంది వస్తారా? మతి తప్పి ఎర్రగడ్డ గాంధీ హాస్పిటల్స్ కు క్యూ కడతారా? మత్తు పదార్థాలతో కళ్ళు చేస్తున్నారు అనడానికి సాక్ష్యాలు కావా ఇవి? కరోనా టైంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అత్యవసర విభాగాలు మాత్రమే తెరిచి ఉన్న ఆ టైంలో వైన్ షాప్లకు అనుమతిచ్చారు. రోజూ మందు తాగే అలవాటున్న వాళ్ళు సడన్ గా మానేస్తే క్రమంగా న్యూరలాజికల్ సమస్యలు వస్తాయనేమో. ప్రభుత్వాలకు ఆదాయం లేకపోవడం కూడా ఒక కారణమై ఉండొచ్చు. కానీ ఒక్కసారిగా మద్యం తాగడాన్ని ఆపేస్తే అలవాటైన ప్రాణాలు అల్లాడిపోతాయి. కానీ ఒక్క విషయంలో మెచ్చుకోవాలి, ఆనాడు లాక్డౌన్ లో నలభై రోజుల పాటు మద్యం షాపులను మూసేశారు. బట్ మతి తప్పి ప్రవర్తించిన వాళ్ళు పెద్దగా లేరు, చనిపోయిన దాఖలాలు కూడా లేవు. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తోందంటే, కళ్ళు కాంపౌండ్లో ఒక మూడు నాలుగు రోజులు మూసేస్తే అల్లకల్లోలం జరుగుతోంది తెలంగాణలో. జస్ట్ అప్పుడప్పుడు కళ్ళు తాగుతున్న వాళ్ళు కావచ్చు, రెగ్యులర్ గా కళ్ళు తాగుతున్న వాళ్ళు కావచ్చు, రెండు మూడు రోజులు తాగకపోయినా ఆగగలరు, ఆగగలగాలి కూడా. కానీ అలా జరగడం లేదంటే ఏంటర్థం? అందులో కలవకూడనిదేదో కలుస్తోంది, కలపకూడనిదేదో కలుపుతున్నారని.
కల్తీ కళ్ళు తాగినందుకు పదకొండు మంది చనిపోయారంటే ఖచ్చితంగా సీరియస్ మ్యాటరే. ఇక్కడ మృతుల సంఖ్యను మాత్రమే లెక్కలోకి తీసుకోకూడదు. కల్తీ కళ్ళు దొరక్క అల్లాడిపోతున్న బాధితుల సంఖ్యను కూడా పరిగణలోకి తీసుకోవాలి. వీళ్ళకి మామూలు కళ్ళు దొరక్క కాదు, కల్తీ కళ్ళు దొరక్క కెమికల్స్ కలపని కళ్ళు లభించక విలవిల్లాడిపోతున్నారు. మామూలు కళ్ళు తాగించినా ఉండలేనంత పరిస్థితిలో ఉన్నారు ఆ బాధితులు. ఎందుకంటే ఇన్నాళ్లుగా వాళ్ళు అలవాటు పడింది ప్రమాదకర రసాయనాలు కలిపిన కళ్ళుకే. మతి తప్పి ప్రవర్తిస్తూ విచిత్రమైన మానసిక సమస్యలతో హైదరాబాద్ ఎర్రగడ్డ ఆసుపత్రిలో చేరుతున్నారు. ఆల్రెడీ నలభై మంది వస్తే వారికి చికిత్స చేశారు. బుధవారం నాడు మరో ముప్పై మంది ఎర్రగడ్డ ఆసుపత్రికి వచ్చారు. అసలు కూకట్పల్లి కల్తీ కళ్ళు ఘటన జరిగినప్పుడే యాభై ఒక్క మంది ఆసుపత్రి పాలయ్యారు. అప్పటికే తొమ్మిది మంది చనిపోయారు కూడా. ఆ ఎఫెక్ట్ తో అనుమతి లేని కళ్ళు కాంపౌండ్లపై దాడులు మొదలుపెట్టింది ఎక్సైజ్ శాఖ. బహుశా హైదరాబాద్ పరిధిలో సరైన సరుకు అమ్ముతున్న కళ్ళు కాంపౌండ్లు చాలా తక్కువ అనుకుంటా. చాలా వరకు మూసేశారు. దీంతో కల్తీ కళ్ళుకు అలవాటు పడిన బాధితులు పదుల సంఖ్యలో బయటపడుతున్నారు. జనరల్ గా కళ్ళుకు అలవాటు పడ్డా అది మద్యమైనా సరే కొన్ని రోజుల పాటు ఆగగలరు, తట్టుకోగలరు. కానీ కల్తీ కళ్ళుకు అలవాటు పడితే మాత్రం ఆరు గంటలు కూడా ఆగలేరు. ప్రస్తుతం జరుగుతున్నది అదే. కల్తీ కళ్ళు తాగడం ఆపేసిన ఆరు నుండి పన్నెండు గంటల్లోనే విత్ డ్రాయల్ సిండ్రోమ్స్ కనిపిస్తున్నాయి. కాళ్ళు చేతుల్లో వణుకుడు మొదలవుతోంది. తలనొప్పి, ఆందోళన పెరుగుతోంది. తీవ్రంగా చెమటలు పట్టడం, ఓ పట్టాన నిద్ర పట్టకపోవడం జరుగుతోంది. అన్నిటికీ మించి భ్రాంతికి గురవుతున్నారు. అంటే ఒక వస్తువును మరో వస్తువుగా ఊహించుకుని అపోహపడుతున్నారు. కర్ర చూపించినా పాము అని అనుకుంటున్నారు. మంచి మాటలు చెప్తుంటే ఆ మాటలు చెడుగా వినిపించేసరికి ఆందోళన పడుతున్నారు. తనను ఎవరో చంపడానికి వస్తున్నారని ఫీల్ అయిపోతూ అరుపులు కేకలు పెడుతున్నారు. కొందరైతే సొంత మనుషులనే కొడుతున్నారు. అలా వీలు కానప్పుడు తమను తాము కొట్టుకుంటూ హింసించుకుంటున్నారు. ఇలాంటి ప్రవర్తన కనిపించడం వల్లే హైదరాబాద్లోని ఎర్రగడ్డ, గాంధీ హాస్పిటల్స్ కు బాధితులను తీసుకొస్తున్నారు. ఈ రెండు ఆసుపత్రులకే కాదు, కల్తీ కళ్ళుకు బానిసలైన వాళ్లు పదుల సంఖ్యలో హైదరాబాద్ చుట్టుపక్కల ఆసుపత్రుల్లో చేరుతున్నారు. అంటే ఇన్నాళ్లుగా సిటీ పరిధిలో ఏ స్థాయిలో కల్తీ కళ్ళు అమ్ముతూ వస్తున్నారో ఈ ఒక్క ఘటన బయటపెట్టింది.
ఇటువంటి కెమికల్స్, ఇటువంటి పదార్థాలు తీసుకోవడం వల్ల మనుషులు తెలియకుండానే దానికి అడిక్ట్ అయిపోతారు. ఎటువంటి పరిస్థితికి వస్తారంటే అవి తాగకుండా ఒక్కరోజు తాగలేదనుకోండి, ఆ రోజు నిద్ర రాదు. ఒక రెండు మూడు రోజులు తాగకపోతే దానికి డెలీరియం ట్రెమన్స్, విత్డ్రాయల్ సిమ్టమ్స్ మొదలవుతాయి. అంటే చేతులు వనకడం, ఎటువంటి పని మీద కాన్సన్ట్రేట్ చేయకపోవడం, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, అసలు ఎవరు జనాలని గుర్తుపట్టకపోవడం. ఇలానే వదిలేస్తే కొన్నిసార్లు ఫిట్స్ కూడా వస్తాయి.
కళ్ళును కల్తీ చేయాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే ప్రజాప్రతినిధులకు, రాజకీయ నాయకులకు మామూళ్ళు ఇవ్వాలి కాబట్టి. వాళ్ళు అడిగితే ఐదో పదో కాదు, లక్షలు కాబట్టి. సో కళ్ళు కాంపౌండ్ల నుండి ఎక్కువ లాభాలు రావాలంటే కల్తీ తప్పనిసరి అని నిర్వాహకులు భావిస్తూ ఉండొచ్చు. గౌడ సంఘ ప్రతినిధులే కల్తీ కళ్ళు సరఫరాకు ప్రధాన కారణం రాజకీయ నాయకులనే చెప్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా జోగిపేట నుంచి అక్కడ మాజీ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, పరిగి, తాండూరు, వికారాబాదు, అదేవిధంగా మహబూబ్నగరు, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఐదు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు నెలవారీగా మామూలు తీసుకొని కళ్ళు గీత వృత్తి మీద వాళ్ళు రోజువారీగా తెప్పించుకుంటూ మామూలు వసూలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ కళ్ళు కషేధం అని చెప్పేసి నిషేధం అని చెప్పి ప్రభుత్వం మాట్లాడుతూ ఉంటే దాని మీద మామూలు తీసుకున్న ప్రజాప్రతినిధులు ఎవరు మాట్లాడలేని పరిస్థితి ఉంది.
కేవలం ప్రజాప్రతినిధులే కాదు, అధికారులకు కూడా మామూలు ఇచ్చుకోవాల్సిన దుస్థితి. ఎవరైతే కళ్ళు విక్రయాలు సక్రమంగా నడిచేలా చూడాలో వాళ్లే కమిషన్ల పేరుతో వేధిస్తున్నారు. తెలంగాణలో దాదాపుగా ప్రతి కళ్ళు దుకాణం నుండి స్థానిక ఆబ్కారీ ఠాణాకు కమిషన్లు వెళుతున్నాయనేది గౌడ సంఘం నేతల ప్రధాన ఆరోపణ. ఎప్పుడో ఒకసారి కాదు, ప్రతి నెల చేతులు తడపాల్సిందే. కళ్ళు కాంపౌండ్ గిరాకీని బట్టి నెలకు ఇరవై వేల రూపాయల నుండి లక్ష రూపాయలకు పైగా కమిషన్ ఇవ్వాల్సి వస్తోందని లెక్కలు బయటకు తీస్తున్నారు. ఎవరెవరు ఎంతెంత మామూలు తీసుకుంటున్నారో తమ దగ్గర లెక్కలు కూడా ఉన్నాయంటున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే లిక్కర్ షాప్లు, పబ్లు, ప్రైవేట్ ఈవెంట్ల దగ్గర వచ్చే అక్రమ వసూళ్ల కంటే కళ్ళు కాంపౌండ్ల దగ్గర నుండి ఎక్కువ మామూళ్లు వసూలు చేస్తున్నారట. ప్రాంతాన్ని బట్టి ఏకంగా కోట్ల రూపాయల కమిషన్ అధికారులు, ప్రజాప్రతినిధుల చేతుల్లో పడుతోంది. ఈ సొమ్మంతా ఏడాదికి కాదు, జస్ట్ ఒక్క నెలకే. కమిషన్ల గురించి మాట్లాడాల్సి వస్తే చాలా పెద్ద కథే ఉంది. జనరల్ గా కొన్ని కళ్ళు కాంపౌండ్లున్న ప్రాంతాల్లో దగ్గరలోని ఆబ్కారీ స్టేషన్ కు కమిషన్ వెళుతూ ఉంటుంది. అంతటితో హమ్మయ్య అనుకోవడానికి లేదు. అందులోని కొందరు అధికారులకు విడిగా కమిషన్లు చెల్లించాల్సి వస్తూ ఉంటుంది. అంటే స్టేషన్ కు విడిగా, అధికారులకు విడిగా మామూలు ఇచ్చుకోవాలి. ఇక్కడితోనే అయిపోలేదు. ఒక్కోసారి ఎక్కువ తాగేసి మత్తెక్కువై కళ్ళు కాంపౌండ్లలోనే కుప్పకూలిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఇంకాస్త ఎక్కువ మామూలు ఇవ్వాలి. అప్పుడప్పుడు కొన్ని కళ్ళు కాంపౌండ్ల దగ్గర నేరాలు జరుగుతూ ఉంటాయి. వాటిని కవర్ చేయడానికి మళ్ళీ అదో సెపరేట్ రేట్. కూకట్పల్లి ఘటన జరగడం వల్ల ఈ స్థాయిలో దందా జరుగుతోందా అన్న విషయం బయటకు వచ్చింది. కానీ లేకపోతే మూడు సీసాలు ఆరు కమిషన్లు అన్న రీతిలో కల్తీ కళ్ళు దందా సాగేదేమో. కళ్ళును కల్తీ చేయడం లేదట, నీళ్లల్లో రసాయనాలు కలిపి కల్తీ కళ్ళు తయారు చేస్తున్నారట. గౌడ సంఘంలోని కొందరు పెద్దలు చెప్తున్న సమాధానం ఇది. వినడానికి రెండు ఒకటే కదా అని అనిపిస్తున్నా చాలా తేడా ఉంది ఆ స్టేట్మెంట్లో. గౌడ సంఘం పెద్దలు చెప్పేది కూడా నిజమే. జాగ్రత్తగా పరిశీలిస్తే పాలల్లో కల్తీ చేయడం కాదు, కొన్ని రసాయనాలు, డిటర్జెంట్స్ కలిపి దాన్నే పాలు అని నమ్మించి అమ్మేస్తున్నారు. కల్తీ కళ్ళులోనూ ఇదే జరుగుతోంది. కాకపోతే ఈ కల్తీ కళ్ళులో కలిపేది అత్యంత ప్రమాదకర రసాయనాలు. తాగితే చనిపోతారనుకోండి, బట్ తాగకపోయినా చచ్చిపోవాలనిపించేంత ప్రమాదకర మత్తు పదార్థాలు కలుపుతున్నారు అందులో. ఆ కల్తీ కళ్ళు దొరకనందుకే కొన్ని గంటల్లోనే విచిత్రంగా ప్రవర్తించి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు బాధితులు.
ఇప్పటిదాకా కళ్ళు సీసాలే తెలుసు, ఇప్పుడు కళ్ళు ప్యాకెట్లట. అచ్చంగా పాల ప్యాకెట్లలానే ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఇంతకాలం కళ్ళు కాంపౌండ్స్ లో మాత్రమే అమ్మకాలు జరుగుతున్నాయనుకున్నారు. కానీ పాల ప్యాకెట్లుగా ఏమార్చి హోటల్స్ లో అమ్ముతున్నారన్న విషయం ఇప్పుడే తెలిసింది. ఇలా జరుగుతోందని, ఇలా కూడా దందా చేయొచ్చని తమకు కూడా తెలియదంటూ ఎక్సైజ్ అధికారులే ఆశ్చర్యపోతున్నారు. పోనీ అదేమైనా స్వచ్ఛమైన సరుకా అంటే అదేం కాదు, అక్కడా సప్లై అవుతున్నది కల్తీ కల్లే.
మనం కూకట్పల్లి చూసినాం, పాకెట్లలో కూడా కళ్ళు తీసుకో, పాకెట్లలో అమ్మేటివన్నీ మాఫియాలే. పాకెట్లలో అమ్ముతున్నారు, దొంగచాటుగా అమ్ముతున్నారు అంటే అదంతా వేరే ఎవరో చేసే కుట్ర ఇది. అది ఎవరు అమ్మినా విరుద్ధం, కల్తీ ఎవరు చేసినా విరుద్ధం. కళ్ళు వల్ల చనిపోయినంటే మాకు కూడా బాధ అయింది, అయ్యో ఈ కళ్ళు ఎంత చెడ్డ పేరుస్తే చాలా బాధపడ్డాం. కానీ ఒక దుకాణంలో కల్తీ జరిగితే కల్తీ అరికట్టలేక చేతగాక మొత్తాన్ని నిషేధిస్తామంటే మాకు అనుమానం వచ్చేది ఏంటంటే దీని వెనకాల లిక్కర్ మాఫియా ఉంది.
సరే, కళ్ళును కల్తీ చేయడం లేదు, నీళ్లల్లోనే రసాయనాలు కలిపి కల్తీ కళ్ళు తయారు చేస్తున్నారు అనే వర్షన్ కొద్దాం. కల్తీ కళ్ళు తాగి పదకొండు మంది చనిపోయారంటే అర్థం అందులో ఏదో రసాయనం కలుస్తోందని. అది తాగకపోతే విచిత్రంగా ప్రవర్తిస్తున్నారంటే ఏదో మత్తు పదార్థం కలుపుతున్నట్టే. అదే ఆల్ఫ్రాజోలం. కిలో ఆల్ఫ్రాజోలం పది లక్షల నుండి పదిహేను లక్షల రూపాయలకు దొరుకుతుంది. దాన్ని కొంటోంది కల్తీ కళ్ళు మాఫియా. ఒక్క పది గ్రాముల ఆల్ఫ్రాజోలం వాడితే చాలు, ఏకంగా పన్నెండు వందల సీసాల కల్తీ కళ్ళు తయారు చేయొచ్చు. అంటే కిలో పది లక్షలు పదిహేను లక్షలు పెట్టి కొన్నా ఊహించనంత భారీ లాభాలు వచ్చి పడుతున్నాయి కల్తీ కళ్ళు మాఫియాకి. ఈ విషయం ఆబ్కారీ అధికారులకు తెలియదా అంటే ఖచ్చితంగా తెలుసనే చెప్పాల్సి ఉంటుంది. కాకపోతే కొన్ని ఆబ్కారీ స్టేషన్స్ అందులోని కొందరు అధికారులు కమిషన్లు దండుకుంటూ ఉండడంతో ఎవరూ పట్టనట్టే వ్యవహరిస్తూ ఉన్నారు. పైగా గౌడ సంఘం ప్రతినిధులు చెప్పినట్టు కొందరు ఎమ్మెల్యేలు సైతం కల్తీ మాఫియా దగ్గర చేతులు చాస్తున్నారు. అటు ఎమ్మెల్యేలు ఇటు అధికారులే అమ్ముడు పోయినప్పుడు ఇక ఈ దందాను ఆపేదెవరు? అందున నెల తిరిగేసరికి వేలల్లో లక్షల్లో లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి. స్వచ్ఛమైన కళ్ళు అమ్ముదామనుకునే ఆ కొందరు వ్యాపారులు కూడా ఈ మామూళ్ల దందా తట్టుకోలేక కల్తీ కళ్ళునే అమ్మకానికి పెడుతున్నారు. సో ఈ దందా చాలా పెద్దది, ఏ ఒక్కరిద్దరినో నిందించడానికి లేదు. ఎన్నో వ్యవస్థలు కలిసి కళ్ళు కాంపౌండ్లను నాశనం చేస్తున్నాయి. డ్రగ్స్, గంజాయి తీసుకోవడం ఎంత ప్రమాదమో ఈ కల్తీ కళ్ళు తాగడం కూడా అంతే ప్రమాదం. చెప్పాలంటే డ్రగ్స్, గంజాయి కంటే కల్తీ కల్లే మహా డేంజర్. వీటిల్లో అధిక మొత్తంలో ఆల్ఫ్రాజోలం, క్లోరోహైడ్రైడ్, డైజోఫామ్ కలుపుతూ ఉంటారు. తాగిన వాళ్లకి మత్తునివ్వడమే కాదు, క్రమంగా మత్తుకు బానిసలను చేస్తుంది. ఎప్పుడైతే కొన్ని గంటల పాటు ఈ కల్తీ కళ్ళుకు దూరం అవుతారో వాళ్ళిక మామూలు మనుషుల్లా ఉండరు. మానసిక వైకల్యంతో విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్లకే ఇప్పుడు చికిత్స జరుగుతోంది. డాక్టర్స్ ఆ పేషెంట్స్ దగ్గరికి వెళితే తమకు ట్రీట్మెంట్లో మందులో గట్రావద్దు, ఒక్క సీసా కళ్ళిప్పించండి చాలు అంటున్నారు. కానీ ఆ పేషెంట్లకు కూడా తెలియందేంటంటే వాళ్ళు అలవాటు పడింది కళ్ళుకు కాదు, కల్తీ కళ్ళుకు. సో కళ్ళు తాగించిన మామూలు మనుషులవ్వనంత స్టేజ్కి వెళ్లిపోయారు ఆ బాధితులు.
ఈ కళ్ళులో కూడా కల్తీ మొదలైంది. చాలా రకాల కెమికల్స్ ఉపయోగిస్తున్నారు. ఆల్ప్రజోలం, క్లోరాల్డిహైడ్ ఇటువంటివి ఉపయోగిస్తున్నారు. ఇలాంటివి వాడినప్పుడు ఏమవుతుందంటే అది తీసుకునే వాళ్ళకి త్వరగా నిద్ర వచ్చేస్తుంది. దానికి వారు అడిక్ట్ అంటే ఒకలాగా బానిస అయిపోతారు. ఇలాంటివే కాకుండా మిథైల్ ఆల్కహాల్ వంటివి కూడా కలుపుతారు. ఇలాంటివి కలిపినప్పుడు కంటి చూపు తీవ్రంగా దెబ్బతింటుంది. ఇవే కాకుండా లివర్ చెడిపోయే పదార్థాలు, కిడ్నీ చెడిపోయే పదార్థాలు కూడా కలుపుతున్నారు.
తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ స్టేట్ గా మార్చేందుకు చాలా సీరియస్ గా ప్రయత్నాలు చేస్తోంది ప్రభుత్వం. ఎన్నో నిఘా ఏజెన్సీస్, వివిధ డిపార్ట్మెంట్లు ఇదే పని మీద ఉన్నాయి. ఆల్ఫ్రాజోలం అనేది కూడా ఒక రకమైన మత్తు పదార్థమే. మరి పోలీస్ శాఖ గాని, ఆబ్కారీ శాఖ గాని, యాంటీ నార్కోటిక్ విభాగమైన ఈగల్ గాని ఈ విషయాన్ని ఎందుకంత సీరియస్ గా తీసుకోలేదన్న చర్చ జరుగుతోంది. కల్తీ కల్లును ఆల్ఫ్రాజోలంతోనే ఎక్కువగా తయారు చేస్తున్నారన్న రిపోర్ట్స్ ఉన్నప్పటికీ ఎందుకు కట్టడి చేయడం లేదన్న ప్రశ్న వినిపిస్తోంది. ఒక్క ఆబ్కారీ శాఖలోనే ఎస్టీఎఫ్, డిటిఎఫ్, ఎన్ఫోర్స్మెంట్ అంటూ సెపరేట్ విభాగాలు ఉన్నాయి. అయినా సరే వీటన్నిటి కన్నుగప్పి మరీ రాష్ట్రంలోకి ఆల్ఫ్రాజోలం, డైజోఫామ్, క్లోరోహైడ్రేట్ విచ్చలవిడిగా సరఫరా అవుతోందంటే ఎవరిని బాధ్యుల్ని చేయాలి? కేవలం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే కల్తీ కల్లు ఎక్కువగా నడుస్తోంది. జిల్లాల్లో ఇలాంటి పరిస్థితి లేదంటున్నారు. బట్ అందులో నిజం లేదు. జిల్లాల్లోనూ కల్తీ కల్లు వ్యాపారం జోరుగా సాగుతోంది. నిజామాబాద్ చెందిన దంపతులు హైదరాబాద్ గాజుల రామారంలోని బంధువుల ఇంటికి వచ్చారు. కొన్ని గంటల్లోనే వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టారు ఆ భార్యాభర్తలు. గాంధీ హాస్పిటల్కి తీసుకువెళ్తే కల్తీ కల్లు ఎఫెక్ట్ అని తేల్చేశారు. ఎప్పుడో జరిగింది కాదు ఈ సంఘటన, జస్ట్ ఈ నాలుగైదు రోజుల్లోనే. అంటే జిల్లాల్లోనూ ఉందనే అర్థం. తెలంగాణ జిల్లాల నుండి గల్ఫ్ దేశాలకు వెళుతున్న ఎంతో మంది అక్కడికి వెళ్లిన మూడు నాలుగు రోజులకే ఆసుపత్రిలో చేరుతున్నారు. కల్తీ కల్లుకు బానిసలవ్వడమే ఇందుకు కారణం. జిల్లాల్లో కల్తీ కల్లు ఏరులై పారుతోంది అనడానికి ఇదే నిదర్శనం. ముందైతే హైదరాబాద్లో కూకట్పల్లి తరహా ఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలకు దిగుతోంది ప్రభుత్వం. ఔటర్ రింగ్ రోడ్ను ఒక సరిహద్దుగా పెట్టుకుని ఔటర్ లోపల ఎక్కడా కల్లు అమ్మకాలు జరగకుండా నిషేధం విధించాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఔటర్ లోపల కల్లు కాంపౌండ్లకు అవసరమైన అన్ని తాటి చెట్లు లేకపోవడమే ఇందుకు కారణంగా చూపించదలుచుకుంది ప్రభుత్వం. తాటి చెట్లు లేకపోయినా కళ్ళు అమ్ముతున్నారంటే అది ఆల్ఫ్రాజోలం కలిపిన కల్తీ కల్లే అని ప్రభుత్వం ఒక నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తోంది. ఒకవేళ ఈ నిర్ణయం అమలైతే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్కు అవతలే కళ్ళు అమ్మకాలు జరగొచ్చు. గౌడ సంఘం ప్రతినిధులు మాత్రం దీని వెనుక పెద్ద కుట్ర ఉందంటున్నారు. కూకట్పల్లి ఘటన వెనుక లిక్కర్ మాఫియానే ఉందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కళ్ళు దుకాణాలను మూసేయించి మద్యం అమ్మకాలు పెంచుకునేందుకు జరిగిన కుట్రగా అభివర్ణిస్తున్నారు. ప్రస్తుతానికి ఔటర్ లోపల అమ్మకాలపై నిషేధం పెట్టించి మెల్లగా తెలంగాణ వ్యాప్తంగా కళ్ళు అమ్మకాలు లేకుండా చేయాలనే వ్యూహాన్ని లిక్కర్ మాఫియా అమలు చేస్తోందని ఆరోపిస్తున్నారు.
నిషేధిస్తే మొత్తం మద్యపానం నిషేధించండి. ఇలా పాలల్లో అత్యధిక కల్తీ ఉంది. పదకొండు లక్షల లీటర్లు పాలు ఉత్పత్తి అయితే తెలంగాణలో ఇలా యాభై ఐదు లక్షల లీటర్ రోజు వాడుతున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ పాలు? ప్రతి మనిషి తాగే పాలల్లో కల్తీ ఉంది. అలాంటి వదిలిపెట్టి టూ పర్సెంట్ తాగేటువంటి కళ్ళులో అది ఎక్కడో దగ్గర కల్తీ అయితే ఆ కల్తీని నివారించి చేతగాక అవినీతి మయంలో కూరుకుపోయిన అధికారులను వాళ్ళ వల్ల ఆ కల్తీ వస్తే వాళ్ళ పని పెట్టకుండా ఇవాళ మొత్తాన్ని నిషేధిస్తామంటే కాదది.
ఔటర్ లోపల కళ్ళు అమ్మకాలు నిషేధిస్తే ఇప్పటికిప్పుడు దాదాపు నాలుగు వందల యాభై నాలుగు కళ్ళు దుకాణాలు మూతపడతాయి. ఔటర్ పరిధిలో మొత్తం మూడు వందల తొంభై తాటి కోఆపరేటివ్ సొసైటీలున్నాయి. హైదరాబాద్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో పద్నాలుగు సొసైటీలు, యాభై మూడు కళ్ళు దుకాణాలు ఉన్నాయి. సికింద్రాబాద్లో ముప్పై ఒక్క సొసైటీలుండగా యాభై కళ్ళు దుకాణాలున్నాయి. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని మల్కాజ్గిరిలో ఈఎస్ పరిధిలో డెబ్బై ఏడు సొసైటీలుండగా డెబ్బై తొమ్మిది కళ్ళు దుకాణాలు, మేడ్చల్ ఈఎస్ పరిధిలో యాభై సొసైటీలు, యాభై రెండు కళ్ళు దుకాణాలు, సరూర్నగర్ ఈఎస్ పరిధిలో నూట యాభై ఎనిమిది సొసైటీలు, నూట యాభై ఎనిమిది కళ్ళు దుకాణాలు, శంషాబాద్ పరిధిలో అరవై సొసైటీలు, అరవై రెండు కళ్ళు దుకాణాలు ఉన్నాయి. ఔటర్ లోపల కళ్ళు అమ్మకాలను నిషేధించాలనే ప్రభుత్వ నిర్ణయంతో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని సరూర్నగర్ డివిజన్లో ఉన్న నూట ఎనభై ఎనిమిది ట్రీ ఫర్ ట్రేడ్లు, షాద్నగర్లోని నూట నలభై ఆరు టీఎన్టీలు, మల్కాజ్గిరిలోని పదిహేను టీఎఫ్టీలు, మేడ్చల్లోని నలభై నాలుగు టీఎఫ్టీల చొప్పున మొత్తం మూడు వందల తొంభై మూడు టీఎఫ్టీలు సైతం రద్దు కానున్నాయి. కాకపోతే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, కల్తీ కళ్ళును అరికట్టే ప్రయత్నం బాగానే ఉంటుంది, కానీ విత్ డ్రాయల్ సిండ్రోమ్ ను కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇన్నాళ్లు కల్తీకి అలవాటు పడిన బాధితులు ఆల్రెడీ కల్తీ కళ్ళు బానిసలుగా మారే ఉంటారు. అలాంటి వాళ్ల ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది. బీపీ, హార్ట్ బీట్ విపరీతంగా పెరుగుతోంది. ఉన్నట్టుండి గుండె ఆగిపోనవచ్చు. మానసికంగా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఒక్కోసారి ఆత్మహత్య కూడా చేసుకుంటారు. కల్తీ కళ్ళు మానేసిన కొన్ని గంటల్లోనే ఫిట్స్ రావడం కూడా చూస్తూ ఉంటాం. వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ప్రాణాలకే ప్రమాదం. అందుకే ఈ పరిణామాలన్నీ పరిగణలోకి తీసుకున్నాకే నిషేధంపై అడుగు వేయాలని సూచిస్తున్నారు వైద్యులు.